నెల్లూరు రూరల్ పరిధిలోని నారాయణరెడ్డిపేటలో పేటలో వినాయక జ్యోతి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు పుట్టి మహోత్సవం జరిపారు స్వామివారిని పూలతో అలంకరించి విద్యుత్ దీపాల అలంకరణల మధ్య మేళ తాళాలతో గ్రామోత్సవం నిర్వహించారు స్థానికులు స్వామివారిని దర్శించుకుని ప్రసాదాలు అందుకున్నారు నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ మీ మా మా ఆనందమే ఆనందంగా డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకు పైగా పే ఛానల్స్ పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది ఇంకెందుకు ఆలస్యం మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది అనుభవ వ్యక్తులైన బృందం సారథ్యంలో అక్రమాలు వెలికి తీసే పరిశోధనలు హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన రాజకీయ కథనాలు విశ్లేషణలు ప్రముఖుల అంతరంగం బయట ఇంటర్వ్యూలు జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ ఛానల్ మీ ముందుకు వచ్చింది ఇట్లు డిసిఎన్ జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ యాజమాన్యం నెల్లూరు